హాయ్ అండి, ఒక చిన్న అప్డేట్ అండి. ఈరోజు ఎర్లీ మార్నింగే ఈ స్టాక్ వచ్చింది అని చెప్పేసి దీని తర్వాత 550 శారీస్ ఇవి చూపించాను కదా. దీన్ని మీరు 550 లాగా అనుకుంటున్నారు, 550 కాదు, ఈ స్టాక్ ఫుల్గా వచ్చింది అని మార్నింగ్ shortvideoలో అయితే క్లియర్ చేశాను స్టాక్ చూపించడం కోసము. సో ఇది వచ్చేసి సింగిల్గా తీసుకుంటే 650, డబల్ తీసుకుంటే మాత్రమే, ఇందులో 2 శారీస్ తీసుకుంటే మాత్రమే 1200, 1200 ఫ్రీ షిప్పింగ్ అండి. నేను వచ్చేసి 550 అన్నది వచ్చేసి ఈ శారీస్ అండి. 550 శారీస్ అయితే ఇందులో అయితే మీకు చూపించాను ఆల్రెడీ. సో దీన్ని మీరు 550 అంటున్నారంట, ఇవి 550 శారీస్ అండి. నేను చూపించింది 550 శారీస్ ఇవి. అండ్ మార్నింగ్ వచ్చేసి ఇందులో స్టాక్ వచ్చింది, దీని ప్రైస్ కూడా వేరే ఉంది అని చెప్పాను. ఒక్కసారి మళ్ళీ మీరు ఆ షార్ట్ అయితే క్లియర్గా చూడండి. ఈ శారీ 550 అని నేను ఎక్కడ మెన్షన్ చేయలేదు. స్క్రీన్ షాట్ పెట్టి ఇది 550 అన్నారు కదా అంటున్నారు. ఒక్కసారి వీడియో అయితే ప్లీజ్ నా కోసం మళ్ళీ వినండి మేడం. ఇది వచ్చేసి 650 సింగిల్గా తీసుకుంటే, డబల్ తీసుకుంటే మాత్రమే 1200 free shipping, only online payment, cash on delivery అయితే లేదండి. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి మనకు ఇలా అయితే వచ్చేస్తుంది బ్లౌజు. అండ్ ఇందులో వచ్చేసి మనకు మంచి కలంకారీ డిజైన్లో అయితే ఇలా అయితే పళ్ళు అయితే డిజైన్ చేశారండి. చాలా చాలా బాగుంది, ఇలా అయితే డిజైన్ చేశారు. నెక్స్ట్ వన్ వచ్చేసి శారీ మొత్తం మనకు ఇలా చెక్స్ ఫామ్ అయితే వచ్చేస్తుంది, బార్డర్ అయితే ఇలా ఉంటుంది. ఓకేనా, బాయ్ మరి.